గుంటూరు స్థానిక లాల్పురంలోని కాటూరి పబ్లిక్ స్కూల్ నందు ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా సాంస్కృతిక ఉత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా K G V Saritha I P S, doctor R Phani, Pavana Sastry, B V Chandrasekhararao పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కాటూరి పబ్లిక్ స్కూల్ చైర్మన్ కాటూరి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా విద్యను బోధిస్తూ ఎంతో మంది విద్యార్థులు మంచి స్థాయిలో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారని అన్నారు. చదువుతో పాటు విద్యార్థులందరూ అన్ని రంగాలలో ముందుండేలా ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయని అన్నారు. అప్పుడే విద్యార్థిని విద్యార్థినులు బాగా చదువుకొని మంచి పొజిషన్ లో అన్ని రంగాల్లో ముందుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాటూరి పబ్లిక్ స్కూల్ చైర్మన్ కాటూరి వెంకటేశ్వరరావు, ప్రిన్సిపాల్ గోపాల్, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
లాల్పురంలో ఉన్న కాటూరి పబ్లిక్ స్కూల్ ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ చిన్న గ్రామంలో నడపడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా పేరెంట్స్ మాకెంతో సహకరిస్తున్నారు. మా మీద నమ్మకంతో వచ్చి ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి పిల్లలు కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని మేము ఎప్పుడూ ఒమ్ము చేయకుండా ఎవరికి తీసిపోని విధంగా టౌన్లో, గుంటూరు టౌన్లో ఉన్న అనేక కార్పొరేట్ స్కూల్కి మించి మంచి ఫలితాలు సాధిస్తూ ముప్పై ఆరు సంవత్సరాలు ఓ నమ్మకాన్ని, ఒక ప్రగతిని సాధించాము. దీని వెనకాల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, నా మిత్రుల యొక్క ప్రోత్సాహం, మీడియా యొక్క ప్రోత్సాహం ఎంతో ఉంది. ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఓ పెద్ద కల్చరల్ ప్రోగ్రామ్, నిజంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్ కన్నా పిల్లల పండుగను జరుపుతున్నాం. ఈ పిల్లల పండుగని పిల్లలు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి అందరినీ అలరిస్తున్నారు.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా ఎప్పటి నుంచో మాకు సహకరిస్తూ ఈ రోజు కూడా అదే విధంగా వాళ్ళ సహకారాన్ని కొనసాగిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
గుంటూరు ఏటుకూరు శ్రీ శివసాయి టౌన్షిప్ ఆధ్వర్యంలో అభినవ డెవలపర్స్ అండ్ మార్కెటింగ్ ఈ రోజు బ్రోచర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. A V Swaminaidu, director P S R estate, Shiva Pakanati managing director మీడియాతో మాట్లాడుతూ గుంటూరు మహానగరానికి గుంటూరు కార్పొరేషన్ కి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న మరి అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరలకి డిఆర్డీఏ గుర్తింపు పొందిన మా వెంచర్లో తారు రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ వాటర్ ట్యాంక్ మౌలిక సదుపాయాలన్నీ అభివృద్ధి చేశారని అన్నారు. వెంచర్లో వాటిలో ఉండాలని, ప్రతి ఒక్కరికి అవకాశం కుదరాలని బ్యాంకు లోన్లో వడ్డీ సదుపాయం కూడా చేశామని, ఐదు బ్యాంకులకు హౌసింగ్ లోను కల్పిస్తున్నామని అన్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని కోరారు. ఈ కార్యక్రమంలో chairman Swaminaidu, manager director Shiva Abhinava developers and marketing సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది Abhinav developers and P S R estates ఏవి స్వామినాయుడు గారితో కలిసి తీసుకున్నటువంటి నూతన వెంచర్. ఈ వెంచర్ ఇవాళ లాంచ్ చేయడం జరిగింది. గుంటూరు మహా ఒక కిలోమీటర్ దూరంలో మరి అందరికీ అందుబాటు ధరలో సిఆర్డిఏ వారి అప్రూవల్ పొంది పూర్తిగా తార్ రోడ్లు, electricity, drainage, overhead water tank మొదలైనటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ అభివృద్ధి చేశాం ఆల్రెడీ. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కళ్ళకి అవకాశం కుదరాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళకి ఆ బ్యాంక్ లోను వచ్చే విధంగా చేశాము. దాదాపుగా ఐదు నేషనలైజ్డ్ బ్యాంకులు అప్రూవల్స్ ఇచ్చాయి. సో ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి గొప్ప అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు అందిపుచ్చుకుంటారని, మరి ఇది అత్యంత అత్యంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మీ పెట్టుబడికి మరింత రాబడినిస్తుంది. కాబట్టి ఎవరైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే ఉద్దేశంలో ఉన్నా, ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా సొంత ఇంటి కలని నిజం
Ambati. At present Abhinava developers and P S R Estates L L P తరఫున జాయింట్ వెంచర్ గా మేము ఏటుకూరులో సిఆర్డిఏ అప్రూవల్ పొందిన ఈ వెంచర్ ని టోటల్ గా మార్కెటింగ్ చేయడానికి మేము, నా మా అబ్బాయి శివ ఇద్దరం కలిసి దీన్ని టేకప్ చేస్తున్నాము.
యాక్చువల్గా స్టేట్ బైఫర్కేషన్ అయిపోయినాక హైదరాబాద్ హైదరాబాద్ మన రాజధాని అని అందరం ఎన్నో కలలు కనుకుంటా హైదరాబాద్ని టోటల్గా మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేసి మన రాజధాని ఏదంటే హైదరాబాద్ అని గర్వంగా చెప్పుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే టైంలో బైఫర్కేషన్ అయింది. అయినాక మనకంటూ ఒక రాజధాని లేదే, రాజధాని లేకుండా మన ఆంధ్రప్రదేశ్ వెలవెలపోతుంది ఎలా ఎలా అనుకున్న టైంలో కూటమి ప్రభుత్వం రావటం, కూటమి ప్రభుత్వం ఆల్రెడీ రాజధానిని మన అమరావతి అంటే అంతకుముందు వీజీటీ కూడా విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తెనాలి.